నమస్తే అండి, welcome back to Padmavathi channel. Friends, ఇవాళ వీడియోలో మన స్కిన్ మంచి గ్లోగా కనిపించడానికి అండ్ అలాగే స్కిన్ మీద ఉన్న బ్లాక్ హెడ్స్, ట్యాను ఇవన్నీ కూడా రిమూవ్ చేసుకోవడానికి ఒక మంచి యూస్ఫుల్ బెస్ట్ టిప్ని మీకు చూపిస్తానండి. ఇదేం పెద్ద కష్టమేం కాదండి, మన ఇంట్లో మనం రెగ్యులర్గా యూజ్ చేసే చిన్న చిన్న ఇంగ్రీడియంట్స్తోనే చాలా సింపుల్గా మంచి బెస్ట్ ప్యాక్ని తయారు చేసుకొని వేసేసుకోవచ్చు. మంచి రిజల్ట్ వస్తుందండి. సో ఇక ఇప్పుడు ఎక్కువ లేట్ చేయకోకుండా ఈ skin care ప్యాక్ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తానండి, చూసేయండి. ముందుగా ఒక స్మాల్ సైజు మిక్సింగ్ బౌల్ని తీసుకొని అందులోకి ఈ instant coffee పౌడర్ని వేసుకోవాలండి. ఇక్కడ నేను చూపిస్తున్నది two rupees Bru coffee powder అండి. మీ దగ్గర ఏ coffee పౌడర్ ఉన్నా సరే వేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఈ ఫేస్ ప్యాక్ని రెడీ చేసుకోవడానికి నేను ఇక్కడ coffee పౌడర్ని ఎందుకు తీసుకున్నానంటే, coffee పౌడర్లో యాంటీ ఆక్సిడెంట్స్ అండ్ కెఫిన్ ఉండటం వల్ల మన స్కిన్ మీద ఉన్న డెడ్ స్కిన్ సెల్స్ని రిమూవ్ చేసి చర్మం మృదువుగాను అండ్ మంచి గ్లోగాను కనిపించడానికి ఇది చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇక నెక్స్ట్ వచ్చేసేసి ఇందులోకి వన్ స్పూన్ sugar ని యాడ్ చేయాలి. మన చర్మం మీద ఉన్న ట్యాన్ అంతటిని చక్కగా రిమూవ్ చేయడానికి ఈ చక్కెర చాలా బాగా స్క్రబ్బింగ్ లాగా ఉపయోగపడుతుందండి. ఇక ఇప్పుడు ఫైనల్గా ఇందులోకి వన్ స్పూన్ Honey ని యాడ్ చేసి కొంచెం కొంచెంగా water ని వేసుకుంటూ ఈ మూడింటిని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఈ ప్యాక్లోకి తేనెను వేసుకోవడం వల్ల మనకి ముఖం మీద ఉన్న నల్లటి మచ్చలు కానీ, కళ్ళ కింద ఉన్న నలుపు, ఇంకా బ్లాక్ హెడ్స్ ఇలాంటివన్నీ కూడా రిమూవ్ అవుతాయండి. ఫ్రెండ్స్, నాదొక స్మాల్ రిక్వెస్ట్ అండి, మన ఈ ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్న వారైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఈ ఛానల్లో చాలా మంచి మంచి యూస్ఫుల్ వీడియోస్ ఉన్నాయండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఒకసారి ఛానల్లోకి వెళ్ళి అవి కూడా చూసి మీకు నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తున్నాను. అండ్ అలాగే పక్కనున్న బెల్ సింబల్ని కూడా క్లిక్ చేశారంటే నేను వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ వచ్చి నా వీడియోస్ మీ దాకా త్వరగా రీచ్ అవుతాయి. ఫ్రెండ్స్ చూడండి, ఇక ఇప్పుడు ఇందులోకి కొంచెం కొంచెంగా water ని యాడ్ చేసుకుంటూ ఈ విధంగా ఒక టూ మినిట్స్ పాటు బాగా అన్నీ మిక్స్ అయ్యే విధంగా కలుపుకున్నామంటే ఒక మంచి ఫేస్ ప్యాక్ మనకి రెడీ అవుతుందండి. చూడండి, ఈ విధంగా అంతా కలుపుకోవాలి. ఒక థిక్ పేస్ట్ లాగా ఇలా మనకి రెడీ అయిన తర్వాత ఇక ఫేస్ ప్యాక్ రెడీ అయిపోయినట్లేనండి. చూస్తున్నారు కదా, నేను మాట్లాడినంతసేపట్లోనే ఇది రెడీ అయిపోయిందండి. చాలా అంటే చాలా ఈజీగా మనం దీన్ని తయారు చేసేసుకొని వేసేసుకోవచ్చు ఈ ప్యాక్ని. చూడండి, ఇక ఇప్పుడు ఏ విధంగా అప్లై చేసుకోవాలో చూపిస్తాను. మనకి ఫేస్ మీద కానీ, చేతులు కానీ, కాళ్ళు కానీ, మోచేతుల దగ్గర నలుపు అది ఉంటుంది కదా, ట్యాన్ కానీ ఇవన్నీ కూడా చక్కగా రిమూవ్ అవుతాయండి. ఈ విధంగా కొద్ది కొద్దిగా తీసుకొని మొత్తం అంతా అప్లై చేసుకోవాలి. నేను ఇక్కడ నా హ్యాండ్స్ మీద ఈ ప్యాక్ని వేసుకొని చూపిస్తున్నాను కదా, మీరు సేమ్ ఇలాగే మీ ఫేస్ మీద కానీ మెడ మీద కానీ నలుపు ఎక్కడైతే ఉందో, ట్యాన్ ఎక్కడైతే ఉంటుందో అక్కడ మొత్తం ఇది చక్కగా అప్లై చేసుకొని ఒక ట్వంటీ మినిట్స్ పాటు ఆరనిచ్చాక కొద్దిగా కాటన్ తీసుకొని ఇదంతా కూడా క్లీన్ చేసేసుకోవాలి. ఒకవేళ సమయానికి కాటన్ అందుబాటులో లేకపోయినట్లయితే మరేం పర్వాలేదండి, శుభ్రమైన నార్మల్ water తో కూడా క్లీన్ చేసేసుకోవచ్చు. చూడండి, నేను ఇక్కడ ట్వంటీ మినిట్స్ తర్వాత హ్యాండ్కి ఉన్న ప్యాక్ని అంతటిని రిమూవ్ చేసి చూపిస్తున్నాను. ఫ్రెండ్స్, కొంతమంది స్కిన్ ముడతలు ముడతలుగా ఉండి చిన్న వయసులో కూడా చాలా పెద్ద వయసు వాళ్ళలాగా కనపడుతూ ఉంటారు కదా, అలాంటి వారికి ఈ coffee పౌడర్ ప్యాక్ చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇది రెగ్యులర్గా వీక్లీ టూ టైమ్స్ వేసుకుంటూ ఉన్నారంటే స్కిన్ మీద ఉన్నటువంటి నల్లటి మచ్చలు కానీ, మనం ఎండలోకి వెళ్ళి వచ్చినప్పుడు స్కిన్ అంతా ట్యాన్ అయ్యి కొంచెం స్కిన్ డల్గా కనిపిస్తూ ఉంటుంది కదా, అలాంటప్పుడు మన స్కిన్ మళ్ళీ నార్మల్ స్టేజ్లోకి రావాలంటే ఒక్క టూ మినిట్స్లో ఇది రెడీ చేసేసుకొని ఈ ప్యాక్ను వేసేసుకోవచ్చు. అండ్ అంతేకాకుండా ఈ ప్యాక్ వేసుకున్నాక అనీజీగా ఉండకోకుండా చాలా చల్లగా కూడా ఉంటుందండి. ఫ్రెండ్స్, మనలో కొంతమందికి స్కిన్ మంచి గ్లోగాను అందంగాను కనిపించడం కోసం బ్యూటీ పార్లర్కి వెళ్ళేంత టైము డబ్బు ఉండకపోవచ్చు. అలాంటప్పుడు మనం మన ఇంట్లోనే రెగ్యులర్గా మనం యూజ్ చేసుకునే చిన్న చిన్న ఇంగ్రీడియంట్స్తో చాలా న్యాచురల్గా అండ్ చాలా తక్కువ ఖర్చుతో ఈ విధంగా ప్యాక్ని రెడీ చేసేసుకొని వేసుకోవచ్చండి. చూడండి, వాష్ చేసిన తర్వాత నా హ్యాండ్ ఎంత గ్లోగా ఉందో అండ్ స్కిన్ కూడా చాలా మృదువుగా ఉంది. నేనైతే ఈ coffee పౌడర్తో చేసిన ప్యాక్ రెగ్యులర్గా వీక్లీ టూ టైమ్స్ వేసుకుంటూ ఉన్నాను. నాకు రిజల్ట్ చాలా బాగా వచ్చింది. అండ్ నా హ్యాండ్స్ మీద ఉన్న స్కిన్ కూడా ఇదివరకటి మీద చాలా బెటర్గా స్మూత్గా అనిపిస్తుందండి. అండ్ ఫేస్ కూడా మంచి గ్లో అండ్ షైనింగ్గా కనిపిస్తుంది. ఈ ఫేస్ ప్యాక్ గురించి మీకు ఇదివరకే నేను చెప్దాం అనుకున్నానండి. అయితే నేను వాడిన తర్వాత రిజల్ట్ ఎలా వచ్చిందో చూసి అప్పుడు మీకు షేర్ చేద్దాం అనిపించింది. ఈ ఫేస్ ప్యాక్ గురించి తెలిసిన వారైతే ఓకే, తెలియని వారి కోసం ఏమన్నా యూజ్ అవుతుందని చెప్పేసి ఈ వీడియో చేసి షేర్ చేస్తున్నాను. ఇది ఆడవాళ్లే కాదండి, మగవాళ్ళు కూడా ఈ ఫేస్ ప్యాక్ను వేసుకోవచ్చు. అండ్ ఒక్కసారి అలా వేసుకొని నాకు రిజల్ట్ రాలేదక్క అని చెప్తే మటుకు నేనేం చేయలేను ఫ్రెండ్స్. రెగ్యులర్గా వేసుకుంటూ ఉంటేనే ఏదైనా రిజల్ట్ వస్తూ ఉంటుంది. సో ఇక మరి ట్రై చేసేయండి. ఓకే ఫ్రెండ్స్, నా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, thank you. See you next video.